నమస్తే, welcome to netidhathri. నేను పవన్. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనిషి బతకాలంటే డబ్బు, ఏం చేసినా డబ్బే. మనిషి బతికే దగ్గర నుంచి సచ్చేంత వరకు డబ్బే. డబ్బు ఉంటేనే బతకగలుగుతాం. తిన్నాని డబ్బు చివరికి సచ్చినా కూడా డబ్బే. అలాంటి డబ్బు మనిషి జీవితాన్ని శిథిలం చేస్తుంది. ఇప్పుడు మనం ఒక విషయం మాట్లాడబోతున్నాం. వరంగల్లోని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్. ఆ హాస్పిటల్ అంటేనే ప్రజలు భయపడుతున్నారు, జంకుతున్నారు. తమ ఆస్తులన్నీ రాపించుకుంటున్న ఆసుపత్రులు. అదేంటో చూద్దాం ఇప్పుడు. కార్పొరేట్ ఆసుపత్రిలో కళారాత్రులు, అర్ధరాత్రి దాటితే క్యూ కట్టే శవాలు. హాస్పిటల్ అంటే చాలు సామాన్యుడు జంకుతున్నాడు, భయపడుతున్నాడు. వాళ్ళు చేసే ఆపరేషన్ సర్జరీలు ఏమో కానీ ఆపరేషన్ సర్జరీలకు వాళ్ళు వేసే బిల్లు ఎంత ఉంటుందంటే ఒక సామాన్యుడు జీవితాంతం కష్టపడ్డ సొమ్మునంతా దారదత్తం పోయించుకోవాలి. అక్కడ ఒక సామాన్యుడు జీవితకాలం సంపాదించిన కష్టాన్ని ఐదు నుంచి పది రోజుల్లో హాస్పిటల్ రాపించుకుంటారు. అక్కడ జరిగే వైద్యం మాత్రమే. ఇంకేం అంటే ఒక మనిషి నిండు జీవితంలో ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ ఏదైనా సుస్థి చేస్తే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఎప్పుడు ఏదైనా సుస్థి చేస్తే పెద్ద పెద్ద జబ్బులు వచ్చినా కానీ కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళాలంటే డబ్బుతో పని. ముఖ్యంగా వరంగల్లోనే కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ చేసిన వ్యవహారాలు అంత ఇంత కాదు. వెనకడికి మనం చిన్న కొన్ని సినిమాలు చూసాం, శంకర్ దాదా లాంటి సినిమాలు. అలాంటి డాక్టర్లు ఉన్నారు అక్కడ. అలాంటి డాక్టర్ల చేత వైద్యం చేస్తున్నారు, పెద్ద పెద్ద సర్జరీలు చేస్తున్నారు. మరి మనిషి జీవితాలు ఎలా ఉంటాయి అక్కడ? మనుషులు బతుకుతారా? అంతా ఎంబీబీఎస్లే, శంకర్ దాదా ఎంబీబీఎస్లు, నకిలీ ఎంబీబీఎస్లు, ఒరిజినల్ కాదు వాళ్ళు. వరంగల్ జిల్లా ప్రజలు ఏదైనా మనిషికి ఆరోగ్యం బాగాలేకపోతే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడుతున్నారు. వాళ్ళ ప్రాణాలతో డాక్టర్లు చెలగాట మాడుతున్నారు. ఈ ఆసుపత్రి ముందు చూసిన బంధువుల ఆర్తనాదాలు, పట్టించుకునే వారు లేక బాధితుల అరణ్య రోదనలు. అవి ఆసుపత్రులు కాదు, ప్రాణాలను తోడేస్తున్న రాబందుల నిలయాలు. చూడండి ఎంతమంది బాధితులు అర్ధరాత్రి దాటితే చాలంట అక్కడ శవాలు క్యూ కట్టి వెళ్తున్నాయంట. మరి డాక్టర్లు ఏం చేస్తున్నారు? నిజమైన డాక్టర్లు కారు వాళ్ళు, అంతా శంకర్ దాదా నకిలీ ఎంబీబీఎస్లు. వాళ్ళ చేత పెద్ద పెద్ద సర్జరీలు చేస్తున్నారు. మన మనిషి ప్రాణాలు ఎలా నిలబడతాయి? డాక్టర్లు అంటే మనిషి ప్రాణాలు పోసే దేవుడు. మళ్ళీ అలాంటి ఒరిజినల్ డాక్టర్ ఉంటే ఆసుపత్రిలో వైద్యం చేస్తారు, హాస్పిటల్కి ఒక పేరు వస్తుంది, హాస్పిటల్కి ఒక చరిత్ర ఉంటుంది. కానీ ఎంత శంకర్ దాదా ఎంబీబీఎస్లే ఎలా వాళ్ళ ప్రాణాన్ని నిలబెట్టేది ఎలా? వచ్చిరాని వైద్యం చేసి వాళ్ళేం ప్రాణాలు కాపాడతారు? జనాలతో నాటాడుకోవడానికి కార్పొరేట్ ఆసుపత్రులు ఏం మనుషుల ప్రాణాలకు లెక్కలేదా? మీకు కుటుంబాలు లేవా? మీకు కుటుంబ సభ్యులు లేరా? వాళ్ళ ప్రాణాలు కూడా గాల్లోని కలిపేసే ప్రయత్నాలు మీరు ఏమైనా చేస్తున్నారా? మీ కుటుంబాన్ని ఒక లెక్క చేసి అవతల కుటుంబాన్ని ఎందుకు ఇంత ఈ నకిలీ వైద్యం అందిస్తారు? అడిగేవాళ్ళు లేక.
వీళ్ళు ఎలాంటి ఆసుపత్రి వాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రులు ముఖ్యంగా పొలిటీషియన్ అండా చూసుకుని హాస్పిటల్ నడుపుతున్నారు. ఏం చేసినా అది నడుస్తుంది, మమ్మల్ని అడిగేటోళ్ళు లేరు. వచ్చిన వాళ్ళకి వైద్యం చేస్తాం, బతికితే బతాడు, పోతే పోతాడు. బతికినా పోయినా వాళ్ళకి మాత్రం బిల్లు కట్టాలి. వాళ్ళ ఆస్తులు ఆడవాళ్ళ పుస్తలు తాడు కట్టబెట్టైనా సరే వాళ్ళ బిల్లు మాత్రం పే చేయాలి, లేకపోతే శవాన్ని బయటికి పంపరు కదా. ముఖ్యంగా వరంగల్లోని కార్పొరేట్ ఆసుపత్రిలో అర్ధరాత్రి దాటితే చాలు శవాలు క్యూ కడుతున్నట్టు. మరి అక్కడ ఏ ఏ విధమైన వైద్యం చేస్తున్నారో వాళ్ళు అర్థం చేసుకోవాలి మనం. ఏ వరంగల్లో పరిపాలన అధికారులు లేరా? వరంగల్లో ఎవరైనా పొలిటీషియన్స్ లేరా? ఉన్నారు. అంతా హాస్పిటల్కి యాజమాన్యానికి సపోర్టెడ్గా ఉంటారు వాళ్ళు. నెల నెల సూట్ కేసులు పంపిస్తారు కదా. సామాన్యులు ప్రశ్నించలేరు, ప్రశ్నిస్తే కొడతారు, అవసరమైతే స్టేషన్కి పంపిస్తారు. మరి పొలిటీషియన్స్ ఏం చేస్తున్నారు? కార్పొరేట్ ఆసుపత్రుల మోచేయి నీళ్ళు తాగుతున్నారు అక్కడ ఉన్న పొలిటీషియన్స్. జనాల ప్రాణాలతో పట్టించుకునే అక్కడ పొలిటీషియన్స్, అధికారులు. మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా. మీరు ఉన్నదా ప్రజల కోసమే కదా, ప్రజల కోసం పాటుపడాలి కదా మీరు. అసలు ప్రజలే లేకపోతే మీకు అధికారం ఎక్కడిది? అసలు ప్రజలే లేకపోతే నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నువ్వు ఒక ఎంపీ అని ఎవరు వాళ్ళు ఓటేస్తేనే కదా నువ్వు ఒక ప్రజా నాయకుడివి. నీ పేరుకే ప్రజానాయకుడివి. ప్రజల సమస్యలు పట్టించుకున్నప్పుడు నువ్వెందుకు అక్కడ ఉండి వరంగల్లా? మరి అక్కడ ప్రభుత్వ అధికారులు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? నెల నెల వాళ్ళకు సూట్ కేసులు పంపుతున్నారు అంతే, గప్చుప్ సైలెంట్. పేదోడి ప్రాణాలు పోతే పోనీ, మనం బాగుంటాం, బిందాస్, మన జీవితాలు బాగుంటే చాలు. మనకేదైనా సుస్థి చేస్తే, మన ఆరోగ్యం బాగాలేకపోతే హైదరాబాద్కి వెళ్దాం, పట్టణానికి వెళ్దాం, వరంగల్లో ఎవరు చేయించుకుంటారు? ఇలా సామాన్యులు బతకలేక సావలేక ఈ హాస్పిటల్కి రావాలంతే. వాళ్ళ ప్రాణాలు నిలుస్తాయో లేదో తెలియదు, పోతాయో తెలియదు. కానీ నిలిచినా పోయినా మాత్రం వాళ్ళ ఆస్తులు మాత్రం సర్వస్వం కోల్పోవాలి. వాళ్ళ ప్రాణాలు అరచేతులు పెట్టుకుని హాస్పిటల్కి వస్తే అటు పేషెంటే కాదు, పేషెంట్తో పాటు వచ్చిన బంధువులు కూడా వాళ్ళ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని హాస్పిటల్ బయట ఎదురు చూస్తుండాలి. అసలు మనం పంపిన లోపల మన బంధువు, మన పేషెంట్ వస్తాడా లేడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు వాళ్ళు. ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి మనం అడ్మిట్ చేస్తే మనవాడు బతికొస్తాడు, తిరిగి వస్తాడని ఒక ఆశ ఉంటుంది ఒక పేదవాడికి, ఒక సామాన్యుడికి. కానీ వరంగల్లో ఈ కార్పొరేట్ ఆసుపత్రిలో జరిగే వ్యవహారం లోపలికి వెళ్తే చాలు అసలు బయటకు వస్తాడన్న హామీ ఉండదు. తొంభై శాతం మంది లోపలనే ప్రాణాలు విడుస్తున్నారు. రాత్రికి రాత్రి శవాలు క్యూ కడుతున్నాయి. చనిపోతున్నా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పట్లేరు. మీరు ఈ ఠాగూర్ సినిమా సీన్ గుర్తుంది కదా, హాస్పిటల్ సీన్, సేమ్ అలాంటి సీన్లో వరంగల్లోని కార్పొరేట్ హాస్పిటల్ జరుగుతుంది. పేషెంట్ చనిపోయిన కుటుంబ సభ్యులకు చెప్పరు, ఫీజులు మాత్రం వేలకు లక్ష లక్షలు కట్టించుకుంటారు. ప్రజల ప్రాణాలతో వాడుకుంటారు, సామాన్యులు నిండా దోచుకుంటారు. కానీ అక్కడ ప్రాణాలు ఉంటాయని తెలియదు. ప్రాణాలు ఉన్నా చెప్పరు, లేకపోయినా చెప్పరు. లేకపోతే ఉన్నా కానీ వాళ్ళకి అవసరమైనవి తీసుకుంటారు.
ఒకవేళ చిన్న చిన్న సర్జరీలకి ఏమైనా వచ్చినా కానీ ఆ పేషెంట్ని పెద్ద పెద్ద సర్జరీ అని చెప్పి వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారు, వాళ్ళ ప్రాణాలనే తీసుకుంటారు. హాస్పిటల్ అంటే పేదవాడి ప్రాణాలు కాపాడే ఒక వైద్య నిలయంగా కొలుస్తాం. కానీ వరంగల్లోని కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు పేదవాడి ప్రాణాలు తీసి యమపాశాలు లెక్క తయారైనవి. అలాంటి ఆసుపత్రికి పేదవాడు వెళ్తే బతికి బట్ట కట్టేదట. వాళ్ళు వైద్యులు కాదు, తెల్లకోటు ముసుగులో దెయ్యాలు. వైద్యం పేరుతో పేదల రక్తం మరిగి పిశాచులు. వచ్చి రాని వైద్యులతో వైద్యం చేస్తున్నారు, శంకర్ దాదాలతో వైద్యం కానిచేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, శంకర్ దాదా సినిమాలో నకిలీ ఎంబీబీఎస్లో సేమ్ అలాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. అందరిని అనట్లేదు, కొంతమంది డాక్టర్లు ఉన్నారు. డాక్టర్ ముసుగు వేసుకొని నకిలీ వైద్యులుగా చలామణి అవుతున్నారు. అలాంటి డాక్టర్ల భరతం పట్టాలి. అప్పుడే పేద ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా తిరిగి వచ్చిన దారిని వెళ్తుంటారు వాళ్ళ ఇంటికి. శంకర్ దాదా ఎంబీబీఎస్లో నకిలీ డాక్టర్ చిరంజీవి యాక్ట్ చేశారు కదా, సేమ్ అలాంటి సినిమా ఇక్కడ రిపీట్ అవుతుంది. అది రియల్ సినిమా, ఇది రియల్ సినిమా. warangal కార్పొరేట్ ఆసుపత్రిలో నకిలీ వైద్యులు, ఇది రియల్ రియల్ సినిమా ఇది. మళ్ళీ ప్రజల ప్రాణాలతో వాళ్ళకి చెలగాటం ఆడడం ఇష్టమో లేకపోతే అదొక వ్యాపార సామ్రాజ్యంగా విస్తరించుకున్నారు హాస్పిటల్. హాస్పిటల్ ఉంటే ప్రజల ప్రాణాలు కాపాడడానికి. డబ్బు తీసుకుంటే డబ్బు తీసుకో, వైద్యం చేస్తున్నావు కాబట్టి. అటు జబ్బు చేసినా కానీ డబ్బు తీసుకుంటావు నువ్వు, కానీ డబ్బు తీసుకున్న దానికి జబ్బు నయం చేయాలి కదా. ఆ డబ్బు నయం చేయనప్పుడు వైద్యం చేసి ఏం లాభం? హాస్పిటల్ ఎంబీబీఎస్ చేసిన వైద్యులు ఉన్నారంటే ఉన్నారు, కొంతమందే ఉన్నారు, అందరు కాదు కదా. కొంతమంది ఉంటే మిగతా వాళ్ళంతా నకిలీ ఎంబీబీఎస్లే. సభ్య సమాజానికి చీడ పురుగులా పట్టిన నకిలీ వైద్యులు. అందరినీ తప్పుపట్టడం లేదు నేను, ఈ సమాజంలో కొంతమంది ఉన్నారు నకిలీ ఎంబీబీఎస్ పట్టా చేత పట్టుకొని వైద్యులుగా చలామణి అవుతున్నారు. అలాంటి వాళ్ళు ప్రజల ప్రాణాలను తోడేస్తున్నారు. పేదల రక్త మాంసాలను గద్దల్లా పీక్కుతింటున్నారు వీళ్ళు. పేదల మాంసాలను పీక్కుతింటున్నారు. మరి వీళ్ళకు కుటుంబ సభ్యులు లేరో, వీళ్ళకు బంధువులు లేరా, మరి వీళ్ళకి ఫ్యామిలీ లేదా? వాళ్ళకి ఏమన్నా సుస్థి చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటని ఆలోచించుకోరు వీళ్ళు. పేదోళ్ళ ప్రాణాలంటే చాలు, ప్రతి ఒక్కడు వాళ్ళ జీవితాలతో నాటుకోవడమే. అలాంటి వైద్యులు మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వరంగల్లోని కార్పొరేట్ ఆసుపత్రులు చలామణి అవుతున్నారు ఎంబీబీఎస్గా, నకిలీ ఎంబీబీఎస్గా. నిత్యం వందల ప్రాణాలు తోడేస్తున్నారు. వైద్యం కోసం వెళ్తే శవాలై వస్తున్నారు. చిన్న చిన్న ఆపరేషన్లలో ప్రాణాలు పోతున్నాయి. ఆసుపత్రుల పేరు చెప్తే జంకుతున్నారు. మరి చూశారు కదా ఎంతమంది బాధితులు పాపం. వీళ్ళందరూ వీళ్ళ కుటుంబ సభ్యులను పోగొట్టుకున్న వాళ్ళే. వాళ్ళ ఆర్తనాదాలు హాస్పిటల్ బయట ఎంతలా ఉంటాయి? మన కుటుంబ సభ్యులు ఒకడు కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుంది? ఆ బాధ వాళ్ళకి తెలియదు కదా. ఎందుకంటే మన కుటుంబ సభ్యుడు మన మధ్య పెరిగినోడు మనకు దూరం అయితే ఆ బాధ మనకు తెలుస్తుంది. వాళ్ళకేం తెలుసు? డబ్బు ఒకటే వాళ్ళకు పట్టినది, డబ్బు ఒక జబ్బు. ఆ డబ్బు ఉంటేనే వాళ్ళకు జబ్బు అవుతుంది. డబ్బు లేకపోతే వాళ్ళు బతకలేరు. కానీ మనకు ప్రేమానురాగాలు కావాలి. చూడండి ఎంతమంది బాధితులు, ఎంతమంది ఎంతమంది బాధితులు netidhathriని ఆశ్రయించారు.
వీళ్ళందరికీ ఇప్పుడు న్యాయం చేసేది ఎవరు? ఇక పొలిటీషియన్స్ ఏమైనా న్యాయం చేస్తారా? ప్రభుత్వ అధికారులు ఏమైనా వాళ్ళకు అండగా ఉంటారా? ఎవరు ఉండరు. పోయినాడు ఒక సామాన్యుడు కదా. వాళ్ళ కష్టాన్ని దోచుకున్నారు, వాళ్ళ కన్నీరును కాచారు. మరి ఇప్పుడు కార్పొరేట్ ఆసుపత్రులు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏం చేయలేం. ఈ అవినీతి రాజకీయ నాయకులు నెల నెల సూట్ కేసులు సొమ్ము చేసుకునే ప్రభుత్వ అధికారులు ఉన్న రోజులు ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతూనే ఉంటాయి ఈ కార్పొరేట్ ఆసుపత్రులు. కార్పొరేట్ ఆసుపత్రి తీరు మారాలంటే పటిష్టమైన వ్యవస్థ కావాలి, ప్రశ్నించేవాడు రావాలి, పొలిటీషియన్ నీతి నిజాయితీగా ఉండే దమ్మున్న పొలిటీషియన్స్ కావాలి. ఈ అవినీతి అధికారులను పక్కన పెట్టి ఒక కమిటీ వేయాలి ఈ హాస్పిటల్ మీద. నెల నెల కమిటీలు వేయాలి. ఈ హాస్పిటల్లో ఏం జరుగుతుంది, ఎన్ని సర్జరీ జరుగుతున్నాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, వచ్చిన వాళ్ళు ప్రాణాలతో వెళ్తున్నారా లేకపోతే వచ్చిన వాళ్ళని ప్రాణాలు తీసుకొని ఇక్కడే కప్పెట్టేస్తున్నారా, అలాంటి విషయాలు బయటికి రావాలి, బహిర్గతం చేయాలి, ప్రజలకు తెలిసేలా ఒక కమిటీ ఏర్పాటు చేయాలి ప్రభుత్వ అధికారులు. మరి ఇవన్నీ చేస్తేనే కదా ప్రజలు హాస్పిటల్ నమ్మేది, ప్రభుత్వ అధికారులు పొలిటీషియన్స్ మాకు అండగా ఉన్నారని చెప్పేది. మరి ఏం చేయడానికి ఉన్నారు ఈ ప్రభుత్వ అధికారులు పొలిటీషియన్స్? వీళ్ళంటే చూసుకునే కదా ఈ కార్పొరేట్ హాస్పిటల్ రెచ్చిపోతున్నారు, సామాన్యుడు ప్రాణాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళ యొక్క పిల్లల పుస్తలు తాడమ్మేసి ప్రాణాలు పొయ్యని దేవుడా అని ఆర్తనాదులు కాలు పట్టుకుంటుంటే ఇక్కడ ప్రాణాలు పోసే వైద్యుడు కరువయ్యాడు వరంగల్ కార్పొరేట్ ఆసుపత్రిలో. అలాంటి కార్పొరేట్ హాస్పిటల్ ఉన్న రోజులు ప్రజల ప్రాణాలు గాల్లోనే ఉంటాయి తప్ప బతికి బట్ట కట్టే ప్రసక్తే లేదు.